చిటికెలో అయ్యే ఆమ్లెట్ మీకు చూపించబోతున్నాను ఈరోజు. ముందుగా welcome to the Jashwika vlogs. ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక బౌల్ తీసుకొని తరిగిన ఉల్లిపాయ ముక్కలు, రెండు మూడు పచ్చిమిర్చి ముక్కలు, తరిగిన కరివేపాకుని, అలాగే కొంచెం తరిగిన కొత్తిమీరని, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, హాఫ్ టీ స్పూన్ కారం పొడి, హాఫ్ టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ ధనియా powder, half tea spoon oil వేసి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇక్కడ నేను ఫోర్ ఎగ్స్ తీసుకుంటున్నాను. ఫోర్ ఎగ్స్ మొత్తం క్రాక్ చేసి ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పై ప్యాన్ పెట్టి వేడవనివ్వాలి. ప్యాన్ వేడయ్యాక ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి పెన్నం మొత్తం స్ప్రెడ్ అయ్యేటట్టు చూసుకోవాలి. నేనైతే దోశల పెన్నం తీసుకున్నాను. మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది తీసుకోండి. నాకు ఆమ్లెట్కి సపరేట్గా ఉంది. కలిపి ఉంచుకున్న ఎగ్ మిశ్రమాన్ని పెన్నంపై కొంచెం కొంచెం వేసుకొని పెన్నం మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా చేసుకోవాలి. చూడండి, ఇలా మంట ప్యాన్ మొత్తానికి తగిలేటట్టు ఇలా కాల్చుకోవాలి. అప్పుడే ఆమ్లెట్ అనేది ఈవెన్గా కుక్ అవుతుంది. ఒక సైడ్ కుక్ అయ్యాక తిరిగి రెండో వైపు టర్న్ చేసుకొని కాల్చుకోవాలి. చూడండి ఎంత బాగా పొంగిందో. ఇలా చిన్న చిన్న టిప్స్ వల్ల చాలా బాగా వస్తుంది. మిగిలిన ఎగ్ మిశ్రమాన్ని మొత్తం ఇలా పెన్నంపై వేసుకొని మీకు కావాల్సిన సైజులో చేసుకోండి. ఇక్కడ మా పాప అయితే చిన్నగా తింటుందని ఆమె కోసం కొంచెం చిన్నగా చేశాను. అంతే, ఎంతో రుచికరమైన టేస్టీ అయిన ఆమ్లెట్ త్రీ మినిట్స్లో రెడీ. నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.